ఎప్పుడైతే ఆవులు గో ఆధారిత వ్యవసాయం చేసామో అట్లీస్ట్ నాలుగైదు వేల సంవత్సరాల నుంచి, నాలుగైదు వేల సంవత్సరాలు టెస్టెడ్ అబ్బా అది.
వేల సంవత్సరాలు
సో గో ఆధారిత వ్యవసాయం నడిచింది, అందరూ తిన్నారు మొన్న అరవై డెబ్బై ఏళ్ళ వరకు.
ఈ రోజు వరకు కూడా
ఇది వచ్చి పడింది గ్రీన్ రెవల్యూషన్ అని అన్ని వేసి, నువ్వు ఐదు ఐదు వే ఐదు టన్నులేనా టమాటా, యాభై టన్నులు పండించవచ్చు మాది హైబ్రిడ్ మా సీడీ అయ్యి.
మా సీడ్ ఏంది
కానీ అన్ని పండాలంటే నువ్వు వీడి సైడ్ కాడ నుంచి డ్రిప్లో ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన కెమికల్స్ మూటలు మూటలు పోస్తేనే అయితే, లేకపోతే కాదు.
కావట్లేదు.
చూడు ఎన్ని ఎంత కనెక్టెడ్ చూడండి.
ఓకే,
నాకైతే ఇట్లే కళ్ళ ముందర ఒలిచిపెట్టినట్లుంటుంది మన ఆరోగ్యము, మన ఫుడ్ తినకుండా ఎవడైతే ఎట్లయితే చెత్త తిని కెమికల్స్ వేసి పండిస్తారో, కూడా భూమికి భోజనం పెట్టకుండా జనుము జీలగా పిల్లి పెసర గొర్రెల మందలు ఆవుల మందలు ఆవులు పేడ వేసి సాయిల్ని ఇంప్రూవ్ చేసి మళ్ళా పంట చేస్తే వచ్చే న్యూట్రిషన్ వాల్యూ దీంట్లో లేదు అని తెలుసుకొని ఆవుల్ని.
మనం మనం వాళ్ళు చెప్పేట్టు. ఓకే.